మాది విజయనగరం జిల్లా రాజాం మండలం. నా పేరు శేఖరు. నేను మేస్త్రి పని చేస్తాను. ఈరోజు రాజాం నుండి పిఠాపురం వరకు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఎందుకంటే పిఠాపురం మొత్తం లోకల్లోనే. ఎందుకంటే మనకు 2019లో మనం పవన్ కళ్యాణ్ గారికి అన్యాయం జరిగింది. ఒక నిజాయితీ గల ఒక ఎమ్మెల్యేని మనం గెలిపించుకోలేకపోయామని ఒక బాధ ఉంది. ఒక కాపు నాయకుడిగా మనం ఏంటంటే ఇప్పుడు పిఠాపురంలో మన జన సైనికులుగా అందరూ కూడా చిన్న స్టూడెంట్ నుండి రైతు వరకు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తాము, పవన్ కళ్యాణ్ గారికి గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా మాటిస్తున్నారు. ఎందుకంటే ఒక అభివృద్ధి వాళ్ళు ఒక అభివృద్ధి, ఒక పిఠాపురం అభివృద్ధి కావాలి, అభివృద్ధి చేయించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా మాట ఇచ్చారు. ఏంటని, నా సొంత డబ్బులతో మీకు అభివృద్ధి చేస్తాను, సొంత డబ్బులతో మన గ్రామాలు అభివృద్ధి చేస్తానని. ఈరోజు పరిస్థితులు చూసుకుంటే రోడ్ల పరిస్థితి కానీ, ఉద్యోగాల పరిస్థితులు కానీ, యువత చదువులో కానీ, మెడికల్ కానీ ఏది కూడా లేదు. మన పవన్ కళ్యాణ్ గారు గెలవాలి. గెలిచిన తర్వాత పిఠాపురం నుండి అభివృద్ధి స్టార్ట్ చేసి ఒక రాష్ట్రానికే గర్వకారణంగా నిలబడతారని పాదయాత్ర చేస్తున్నాను.
ఇలా పాదయాత్ర చేస్తే మరి
ఒక మా పవన్ కళ్యాణ్ గారికి నా వంతు నేను సహాయం చేస్తున్నాను అన్న. ఎందుకంటే 2019లో జరిగిన అన్యాయం చాలు మాకు. 2024లో పిఠాపురం వాళ్ళు మాత్రం ఈ ఒక మంచి నాయకుడిని కోల్పోవద్దు అని ఒక కారణంతో ఒక పిఠాపురం మొత్తం పాదయాత్ర చేయడం జరుగుతుంది.
మీకు పిల్లలు ఉన్నారా?
చదువుతున్నారు.
మరి వాళ్ళకి ఎలాగ ఏంటి?
అంటే నేను వర్క్ చేసుకుంటాను అన్న.
మీరు ఎలాగ
నా బదులు ఒక కొన్ని రోజులు నా అన్నయ్య గురించి పోరాటం అంతే. జై జనసేన.